నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో కస్తూరిదేవి కళాక్షేత్రంలో ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగుల కోసం పనిలో ఆనందం, ఒత్తిడిని జయించడం అనే అంశంపై ప్రత్యేక శిక్షణా తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ డిప్యూటీ డైరెక్టర్ మాధురి మాట్లాడుతూ ఆర్థికంగా ఎదగాలంటే లక్ష్యం వైపు అడుగులు వేయాలని ఉద్ఘాటించారు. అడిషనల్ కమిషనర్ వాష్బాబు ఈ శిక్షణ ద్వారా నేర్చుకున్న విషయాలను నిజ జీవితంలో అన్వయించుకుని ముందుకు సాగాలని సూచించారు. కమిషనర్ నందన సహకారంతో భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో కస్తూరిదేవి కళాక్షేత్రంలో ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగుల కోసం పనిలో ఆనందం, ఒత్తిడిని జయించడం అనే అంశంపై ప్రత్యేక శిక్షణా తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ డిప్యూటీ డైరెక్టర్ మాధురి మాట్లాడుతూ ఆర్థికంగా ఎదగాలంటే లక్ష్యం వైపు అడుగులు వేయాలని ఉద్ఘాటించారు. అడిషనల్ కమిషనర్ వాష్బాబు ఈ శిక్షణ ద్వారా నేర్చుకున్న విషయాలను నిజ జీవితంలో అన్వయించుకుని ముందుకు సాగాలని సూచించారు. కమిషనర్ నందన సహకారంతో భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు.
కమిషనర్ సార్ ఏర్పాటు చేశారు. ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడు కూడా మహిళలకు ఉపయోగపడతాయి. కొంతమంది వాళ్ళల్లో వాళ్ళు మేము పైకి రాలేమేమో, మాకు ఇటువంటి జరగవేమో అని అనే ఉద్దేశం ఉంటుంది. ఇటువంటి విన్నప్పుడు మంచి కాన్ఫిడెన్స్తో వాళ్ళు ఇంకొంచెం ముందుకు పోవడానికి ఉపయోగపడతాయి. ఇటువంటి ప్రోగ్రామ్స్ మళ్ళీ మళ్ళీ పెట్టాలని మా అందరి ఆకాంక్ష.
కెపాసిటీ బిల్డింగ్ సంబంధించి ఓరియంటేషన్ హాఫ్ డే ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది కస్తూరిబా కళాక్షేత్రంలో. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా ఆర్పీలు అలాగే సిఓస్, ఎస్హెచ్జి మెంబర్స్ అందరినీ కూడా ఈ ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి పిలిపించడం జరిగింది. ట్రైనింగ్ ప్రోగ్రామ్ అంటే జనరల్గా క్లా ఒక బోర్డు వేసి అట్లా డిఫరెంట్గా చెప్తారని మేము ఎక్స్పెక్ట్ చేసాము. కానీ ఇక్కడ ఏంటంటే కేవలం మోటివేషను విత్ లైవ్ ఎక్స్పీరియన్సెస్తో పాటు ఒక ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయాలనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మాతో యాక్టివిటీ లాగా చేయిస్తూ.
ఈ ప్రోగ్రాంకి వచ్చినందువల్ల చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ ప్రోగ్రాం వల్ల ఏంటంటే మహిళలు అందులో ఫీల్డ్లో తిరిగే వాళ్ళమి సెల్ఫ్ మోటివేషన్గా వాళ్ళకు వాళ్ళు ఎలా ఉండాలి, ఎలా ధైర్యంగా ఉండాలి, ఎలా స్కిల్ డెవలప్మెంట్స్ అని చేసుకోవాలి, ప్రజల్లో రకరకాలుగా అనే మాటలను ఎలా తట్టుకోవాలి, ఒక మహిళలు మానసికంగా ఎలా దృఢంగా ఉండాలి అనే దాని గురించి చాలా చక్కగా చెప్పారు. మేధా ఇన్స్టిట్యూట్ చిరంజీవి సార్ గారు చాలా బాగా మాట్లాడారు, చాలా బాగా చెప్పారు. ఈ మోటివేషన్ క్లాసులు అనేవి చాలా మహిళలకు చాలా అవసరము. ఇప్పుడు చాలామంది మానసికంగా సఫర్ అయ్యి రకరకాల పక్కన వాళ్ళనే మాటలను తీసుకొని సూసైడ్ చేసుకోవడము అలా చాలా సఫర్ అవుతున్నారు. ఇలాగా ఈ మోటివేషన్ క్లాసులు తీసుకోవడం వల్ల, వినడం వల్ల ఏమవుతుందంటే మనకి మనం ధైర్యంగా తయారయ్యి మేము ధైర్యంగా ఉండడం కూడా కాకుండా మా చుట్టుపక్కల ఉన్న ఇప్పుడిప్పుడు వచ్చే ఎదిగి ఎదిగిన పిల్లలకైతే ఏమి, చాలామంది మహిళలకైతే ఏమి చెప్పడానికి కూడా చాలా ఆదర్శంగా ఉంటుంది. ఈ మెప్మా వాళ్ళకి చెప్పడం అయితే ఏమి, ఆర్పీలకి వీళ్ళకి మోటివేషన్ ఇవ్వడం అయితే ఏమి, ఫీల్డ్ తిరిగే మాకు మోటివేషన్ చేయడం అయితే ఏమి, చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషకరంగా ఉంది.
ఇక్కడ కెపాసిటీ బిల్డింగ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి హాజరైనాము. కానీ ఇక్కడ మాకు వచ్చిన తర్వాత కెపాసిటీ బిల్డింగ్ ట్రైనింగ్ అంటే ఏదో పెద్ద అదే మేడం చెప్పినట్టు బోర్డు వేసి అవన్నీ చెప్తారు, ఇవన్నీ ట్రైనింగ్ ఇస్తారు అనుకున్నాం. కానీ చక్కగా ఒక ఎస్హెచ్జి మహిళ, అలాగే ఎస్హెచ్జి మహిళలే కాకుండా ప్రతి ఒక్క మహిళ తను ఏదైనా చేయగలదు, మోటివేషన్, ఒక మోటివేషన్ ద్వారా ప్రతి వ్యక్తిలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని బయటికి లాగొచ్చు. ఆ సామర్థ్యంతో మనం ఎంత పెద్ద సక్సెస్నైనా చేరుకోవడానికి అవకాశం ఉంటుంది అన్న విధంగా సారు చాలా చక్కగా వివరించారు. ఆ వివరించేటప్పుడు మహిళల్లో ఎక్కువగా ఉత్సాహాన్ని తెప్పించారు. ఆ ఉత్సాహం ఎలా వచ్చిందంటే, ఒక మహిళ ఏదైనా చెయ్యాలి అనుకుంటే అబ్బా మేమేం చేస్తాంలే, మా వల్ల కాదులే అనేటటువంటి ఉద్దేశంతో ఉన్నటువంటి మహిళ ఇలాంటి సక్సెస్ మోటివేషన్స్ క్లాసులు వినడం అనేది చాలా చక్కగా వాళ్ళు ఇంకా ఎలా వెళ్ళాలి, ఇలాంటి వాటిల్లో వెళ్ళ ఇలాంటి వినడం వల్ల ఇంతేనా ఈ పని మేము చేయగలము అనేటటువంటి వాళ్ళలో మంచి గోల్ వచ్చి మంచి సక్సెస్కి సాధించడానికి దేనైనా వెళ్తారు. ఇలాంటి క్లాసులు జరపడం చాలా చాలా బాగుంది. ఈ యొక్క అవకాశాన్ని కమిషనర్ గారు మాకు ఇచ్చినందుకు ఆయనకి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.